కార్తీక పురాణం 25వ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు దూర్వాసుని శాపం గురించి తెలియజేశాడు. ఈ అంబరీష మహారాజు దగ్గరున్నటువంటి బ్రాహ్మణోత్తములన్నారు, మహారాజా, ఈ సందిగ్ధ పరిస్థితుల్లో మేము మీకు ఎటువంటి సలహా కూడా ఇవ్వలేకపోతున్నాము అని చెప్పి అన్నారు. వెంటనే అంబరీషుడు అన్నాడు, నాకు ఆ శ్రీహరి పూజ కన్నా, నాకు ఆ శ్రీహరి సేవ కన్నా ఏది ఎక్కువ కాదు. ఆ దూర్వాసుని శాపం కన్నా కూడా నాకు శ్రీహరి సేవయే ముఖ్యము. అతను నన్ను శపించినా ఏం చేసినా పర్వాలేదు, నేను శ్రీహరి పూజ చేసి తీరుతానని చెప్పి అంబరీషుడు వెంటనే ఏం చేశాడంటే, నేను దుర్వాస మహర్షిని విడిచిపెట్టి భోంచెయ్యను. మన పెద్దలంటారు, కొంత జలాన్ని సేవించినా కూడా భోంచేసినట్టే అని. కొంత జలాన్ని సేవించి నేను ద్వాదశీ పారాయణ చేస్తాను, ఏం జరిగితే అది జరుగుతుందని చెప్పి అంబరీష మహారాజు కొంత జలాన్ని సేవించి వెంటనే ద్వాదశీ వ్రత పారాయణ చేస్తూ ఉన్నాడు. వెంటనే అక్కడికి దుర్వాస మహర్షి వచ్చాడండి. చూశాడు, పట్టరానటువంటి కోపం వచ్చేసింది దుర్వాస మహర్షికి. కోపముతో దుర్వాసుడు ఊగిపోయాడు. అలా ఊగిపోయి అంబరీషుణ్ణి ఈ విధంగా శపిస్తూ ఉన్నాడు. అంబరీష, నీవు చేపవైపోదువుగాక, తాబేలువైపోదువు కాక, వరాహ రూపముతో ఉందువు కాక, నీచమైనటువంటి బ్రాహ్మణుడిగా ఉందువు కాక, అర్హత లేనటువంటి రాజుగా ఉందువు కాక, వికృత రూపముతో ఉందువుగాక అని ఇలా అనేక రకాలైనటువంటి 10 రకములైనటువంటి శాపాల్ని ఈ దుర్వాస మహర్షి అంబరీషునికి ఇచ్చాడు. ఎప్పుడైతే ఇలా అంబరీషునికి శాపాల్ని ఇచ్చాడో వెంటనే శ్రీమన్నారాయణమూర్తి పట్టరానటువంటి కోపముతో సుదర్శన చక్రాన్ని దుర్వాసుని మీదికి సంధించాడు. ఆ సుదర్శన చక్రం మండుతున్నటువంటి అగ్ని జ్వాలలలాగా అగ్ని కణాలు కక్కుతూ అలా వస్తూ ఉన్నది ఈ దుర్వాస మహర్షి మీదకు. దుర్వాసుడు ప్రాణభయంతో పరుగులు తీస్తూ ఉన్నాడు. ఈ దేవేంద్రుడైతేనేమి, అష్టదిక్పాలకులైతేనేమి ఎవ్వరూ కూడా దుర్వాసుణ్ణి రక్షించలేకపోయారు. చివరికి ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని మనం 26వ అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.